మేడం గారు నమస్తే అండి.
నమస్తే.
మార్చి పద్నాలుగున janasena పన్నెండవ ఆవిర్భావ సభ జరగబోతుంది. అంటే గతంలో జరిగిన పదకొండు సభలు వేరు, ఈ పన్నెండవ సభ వేరు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సభ ఎలా జరగబోతుందండి?
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో janasena కుటుంబీకులందరికీ కూడా ఇది మా పెద్ద పండగ. సంక్రాంతి మా పెద్ద పండగ కాదు, janasena ఆవిర్భావ దినోత్సవం. అది కూడా దశాబ్ద కాలం నుంచి మేము కష్టపడి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మా అధ్యక్షుల వారిని మేము ఏ విధంగా చూసుకోవాలనుకున్నామో ఆ విధంగా ఈ రోజు ఆయన ఒక స్థాయిలో ఉండి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు అన్నది మా కనుల పండగగా చూస్తూ ఈ మార్చి పద్నాలుగో తారీఖున ప్రతి ఒక్క janasena party వీర మహిళలు, నాయకులు, జన సైనికులు అందరూ కూడా కలిసికట్టుగా కలిసి ఏదైతే మన పిఠాపురం చిత్రాడలో జరుగుతున్న సభని విజయవంతం చేసి మేమందరం కూడా మన అధ్యక్షుల వారు ఇంకొంచెం ముందుకెళ్తూ మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో మా అందరం కూడా చెయ్యి చెయ్యి కలుపుదామని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి వాళ్ళుగా మార్చి పద్నాలుగున కదిలి వెళ్ళడానికి అందరూ కూడా ముందుకి నడుస్తున్నాం. ఈ రోజు విశాఖపట్నంలో కూడా ఏ విధంగా మనం వెళ్ళాలి, వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనం ఏ విధంగా సపోర్ట్ ఉండాలి, మన వాళ్ళందరినీ చాలా ముఖ్యంగా ఏంటనుకుంటున్నామంటే భద్రతగా తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంటికి మళ్ళీ చేరుకునే విధంగా మేము అందరూ కూడా ప్రణాళికలు ఈ రోజు విశాఖపట్నంలో వేసుకున్నాం. సో మా అందరికీ కూడా మార్చి పద్నాలుగు ఒక మంచి పండగ దినం.
రెండు వేల పదమూడులో పవన్ కళ్యాణ్ గారితో మొదలై రెండు వేల పద్నాలుగులో పొత్తులో ఉండి కూడా కనీసం సీట్లు లాంటివి ఏం తీసుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక సీటే గెలిచి ఆయన రెండు సీట్లలో ఓడిపోయినప్పటికీ కూడా అందరితోటి చాలా మాటలు పడ్డారు. ప్రతిపక్షాలతోటి కానివ్వండి, అప్పటి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కానివ్వండి, చాలా పర్సనల్గా మాటలు అనిపించుకున్నారు. ఆయన ఇలాంటివన్నీ క్యారీ చేసి కూడా అంటే పార్టీని ఇలా ఇంత ముందుగా ఒక విజయ పదంలోకి ఎలా తీసుకురాగలిగారు?
ఈరోజు ఒకటే అండి, మనిషికున్న నిబద్ధత ఈ రోజు మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర చూస్తాం. ఆ రోజు రెండు వేల పద్నాలుగులోని మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ రోజు ఆయన ఒక అడుగు వెనక్కేసి నించొని ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముందుకు నడిపించడానికి పద్నాలుగులో డెసిషన్ తీసుకున్నారు. పంతొమ్మిదిలో కూడా ఆ ఆలోచన విధంగానే మేము ముందుకు వచ్చాం. ఆ రోజు ఒకరు గెలిచినా సరే వాళ్ళు వాళ్ళ స్వలాభం బట్టి వాళ్ళు మారచ్చు, ఓడిపోయాం కానీ మేము ప్రజల నుంచి ఏ ప్రజల సమస్యలు బయటికి తీసుకునే దాంట్లో ముందున్నామని చెప్పి ఆ రోజు మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అయిన వెంటనే విశాఖపట్నంలో లాంగ్ మార్చ్ పెట్టారు. ఆ సభ ద్వారా ఆ రోజు లక్షల మంది తరలి వచ్చిన తర్వాత అసలు ఓడిపోయిన వ్యక్తి వెనక ఇంతమంది ఉన్నారా అని చెప్పి ప్రతి ఒక్కరు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు అవాక్కై చూశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే నడక నడుస్తున్న ఈ రోజు ఏదో అధికారంలోకి వచ్చేసాను కాదు, ఈ రోజు మాకు బాధ్యతలు మరింతగా బాధ్యతలు పెరిగాయి. ఆయన ఒకటే మాట అంటారు, మనకు అధికారం అన్నది కాదు, అధికారం ఉంటే మనం ప్రజలకు ఇంకొంచెం బెటర్ గా చేయగలం అన్నదే మన అధికారం, అదే మన బాధ్యతగా మనం అందరూ తీసుకోవాలి. ఇదేదో అలంకారంగా మనం అయితే పదవులను ఎప్పుడు మనం చూడకూడదు ఆయన చెప్తున్నారు. ఈ రోజు అదే చేస్తున్నారు. ఈ రోజు ఒకటే అంటున్నా, ఆ రోజు పద్నాలుగులో మాట్లాడిన వ్యక్తులు, పంతొమ్మిదిలో మాట్లాడిన వ్యక్తులు ఈ రోజు అనకూడదు. కానీ ఏదైతే ప్రజల్ని ఏదో విధంగా మభ్యపెడుతూ తెచ్చుకున్న పదకొండు సీట్లు కూడా రేపన్ననాడు ఆ ఒకటి కూడా ఉండదు చెప్తున్నాను. సున్నాతో మాట్లాడిన ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చుంటారు. అలానే ఈ రోజు ఇంకొక విషయం చెప్పాలి, ఈ రోజుకి కూడా వాళ్ళు హైలైట్ అవడానికి మా పవన్ కళ్యాణ్ గారి గురించే మాట్లాడుతున్నారు, ఆయన వ్యక్తిగతం గురించి మాట్లాడుతున్నారు, లేదా వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజుకి వాళ్ళకు చెబుతున్నా, మాకు ఆ సభ్యత మా పార్టీ నుంచి మా అధ్యక్షులు వారు ఇచ్చారు. ఎవరు ఏం మాట్లాడినా మీరు ఎవరు కూడా ఏం మాట్లాడొద్దు, మనం ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు వెళ్ళాలంటున్నారు కాబట్టి ఒక్కరు కూడా ఎవరు ఏమనట్లేదు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మీ మిమ్మల్ని గెలిపించిన మీ నియోజకవర్గంలో గెలిపించిన ప్రజల కోసం మీరు ఏం చేయాలని ఆలోచిస్తే మీరు ఇంకొకరి పేరు ద్వారా మీరు హైలైట్ అవ్వవసరం లేదు, మీరు చేసే పనులే మిమ్మల్ని పైకి తీసుకొని వస్తాయని చెప్పి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటారి బ్యాచ్ మొత్తం అన్నిటికీ కూడా మరొకసారి తెలియజేస్తూ, మాట్లాడని వాళ్ళు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, సింహం ఎప్పుడు వెనక్కి తిరిగి చూడదు, అడుగులు వేసుకొని వెళ్తే పక్కన కుక్కలు ఎప్పుడు అరుస్తూనే ఉంటాయి. సో అదే పందాన మాకు మా అధ్యక్షుల వారు ఆయన కార్యక్రమాలు చేసుకొని వెళ్తున్నారు. మేమందరం కూడా మన రాష్ట్ర అభివృద్ధికి ఆయన అడుగుజాడల్లో నడుచుకొని ముందుకెళ్తాం.
ఆవిర్భావ సభలో వైసీపీ నుంచి కూడా భారీగా చేరికలు ఉంటాయని చెప్పని అంటున్నారు.
ఈరోజు మేము ఒకటే ఆలోచిస్తున్నామండి, పార్టీ అనే ఒక చొక్కాని వేసుకున్న వ్యక్తుల్లో కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి యొక్క మంచితనాన్ని ఆ రోజు ఆయన అనుగుణంగా తీసుకొని కాంగ్రెస్ నుంచి నాయకుల్ని తెచ్చుకొని ఈ రోజు ఒక పార్టీ పెట్టేశాను, ఏదో అయిపోయింది, నేను ఏదో సీఎం అయిపోయాను అన్న అహంకారంతో ఉన్న వ్యక్తుల్లో ఆ పార్టీకి చెందిన దాంట్లో కూడా తండ్రిని చూసి ఆ రోజు చాలా మంది వెళ్ళున్నారు. సో అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజు ఇతరత్ర పార్టీలు ఇప్పుడు ఒకటి ఉంటుందండి, ఆ రోజు చొక్కా తండ్రిని చూసి వేసుకున్నారు, ఈ రోజు కొడుకుని చూసి ఆ చొక్కా ఇప్పి ఇంకొకటి మంచిది వేసుకొని వాళ్ళని నమ్ముకున్న ప్రజల కోసం ముందుకు రావాలని ఆలోచించి ఈ రోజు ఇతర పార్టీలకి లేదన్నా జనసేన పార్టీకైనా రావచ్చు. ఈ రోజు ఒకటే చెప్తున్నా, వస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళు ముందు ఏం చేశారు అన్నది మాకు అనవసరం, కానీ మా పార్టీ కూడా వాళ్ళ వ్యక్తిత్వాలు చూసే జనసేన పార్టీలోకి ఎవరినైనా వస్తారంటే వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన తర్వాత కూడా మా పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే సిద్ధాంతాల ద్వారా పార్టీ ఏదైతే నియమ నిబంధనలతో ఉంటారో వాళ్ళనే ముందు ముందు కూడా మనం క్యారీ అవుతాం. కాబట్టి పార్టీలో అన్నీ కూడా ఖచ్చితంగా janasena party విస్తరించడానికి ఏ విధంగా అన్ని కావాలో janasena party ఆ విధంగా ముందుకెళ్ళడానికి ప్రతి ఒక్క ప్రణాళిక కూడా నెమ్మది నెమ్మదిగా వేసుకొని వెళ్తుంది. సో ఆవిర్భావ సభ ముఖంగా ఈ రోజు ఏంటంటే అధికారంలో వచ్చిన తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఆహ్వానం ఇస్తాము. వచ్చిన తర్వాత వాళ్ళు పార్టీకి ఏ విధంగా విధేయతగా ఉంటారన్నది కూడా అది పైనుంచి పార్టీ మొత్తం చూసుకుంటుంది. సో ఈసారి ప్రత్యేకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అవుతున్న మొదటి సభ కాబట్టి దీనికి ప్రత్యేకత కన్ఫర్మ్ గా ఉంటుంది. మేము కూడా మా అధ్యక్షుల వారు ఏ విధంగా ప్రసంగిస్తారన్న దాని గురించి కూడా మేము కూడా వేచి చూస్తున్నాం. ఇంకా మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ విధంగా మనం ముందుకు అడుగులేస్తామని చెప్పి కూడా దాని గురించి కూడా మేమందరం కూడా మీ అందరిలానే వెయిట్ చేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయనకి వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తి ఆయన అన్నయ్య నాగబాబు గారు. అలాంటి వ్యక్తి ఆయన నిన్ననే నిన్ననే ఎమ్మెల్సీకి నామినేషన్ దాఖలు చేశారు. త్వరలో ఎమ్మెల్సీ కాబోతున్నారు. దీనిపై మీరు ఏమంటారండి?
ఈరోజు ఒకటేనండి, కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పదవి రూపాన, చిన్నదా పెద్దదా అని కాదు, ఫస్ట్ గుర్తింపు అన్నది ఏదో ఒక రూపాన్ని వస్తుంది.
ఉమ్. ఉమ్.
అలానే మా అధ్యక్షుల వారి అన్నగా కాకుండా ఆయన janasena party కి ఎటువంటి పదవులు లేకుండా ఆయన వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఆరోగ్యరీత్యా ఆయనకి సహకరించకపోయినా సరే ఎన్ని కార్యక్రమాలు తిరిగారో, రీసెంట్గా విశాఖపట్నంలోని ప్రతి ఒక్క నియోజకవర్గంతో మీటింగ్లు అయినప్పుడు ప్రతి ఒక్కరితో సమస్యలు తెలుసుకొని చాలా ఓపిక్గా పార్టీని మనం ముందుకు తీసుకొని వెళ్ళాలంటే ఏ విధంగా బలోపేతం చేయాలని ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క జన సైనికుడి నుంచి వీర మహిళ నుంచి తెలుసుకొని ఆయన కార్యక్రమాలు చేశారు.
ఉమ్.
ఈరోజు వాళ్ళ అన్నగా కాకుండా janasena party మన ప్రధాన కార్యదర్శిగా కూడా పార్టీకి సంబంధించిన అతి ముఖ్యమైన వాటిల్లో కూడా ఆయన చాలా వరకు ఖచ్చితమైన ఆలోచనలు చేసి పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత మనకి ఏదైతే వెసులుబాటులో వస్తున్న పదవుల్ని కష్టపడిన ప్రతి ఒక్కరికి ఏ విధంగా మా అధ్యక్షులు వారు ఇస్తున్నారో అదే విధంగా నాగబాబు గారికి కూడా ఈ ఎమ్మెల్సీ వస్తుందని అయితే నేనైతే నమ్ముతున్నాను.
ఉమ్. ఉమ్. ప్రస్తుతానికి ఇప్పుడు అయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అంటే ప్రతిపక్షం లేకపోయినప్పటికీ కూడా బాధ్యతాయుత ప్రతిపక్షం అనేది వీరే తీసుకుని అంటే మొత్తం సాల్వ్ చేసే ఇది చేస్తున్నారు. అంటే గతంలో అసెంబ్లీకి ఇప్పటి అసెంబ్లీకి ఏం తేడా చూస్తున్నారండి మీరు?
ఈరోజు ఒకటేనండి, పూర్వం అంటే ఎగ్జాంపుల్ నాతోనే చెప్తాను, అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయంటే టీవీ ఆన్ చేయాలంటే చిరాకు వచ్చేది. ఎవరు ఏ చెత్త మాట్లాడతారా మనం వినాలా. మనతో పాటు పూర్వం ఎలా ఉండేదంటే రాజ్యసభ లోక్సభ అయినప్పుడు మన పిల్లలకు కూర్చోబెట్టి నేర్పించడానికి చూపించేవాళ్ళం. గత హయాంలో ఏంటంటే అది పెడితే వాళ్ళ దగ్గర నుంచి ఏ తప్పుడు మాటలు మా పిల్లలు నేర్చుకుంటారని మేము చూడడం మానేసాం, పిల్లలకు కూడా చూపించడం మానేసాం. కానీ ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నాను, నిజంగా ఒక మన దేవాలయం అండి, మన అసెంబ్లీ అన్నది మన దేవాలయం. ఆ దేవాలయం ఏ విధంగా పాలసీకి సంబంధించిన ఓన్లీ విషయాలు జరగాలో, ఏవైతే చర్చలు జరగాలో అనుగుణంగా ఈ రోజు అసెంబ్లీ అవుతుంది. నిజంగా దానికి మాత్రం చాలా ఆనందపడుతున్నాం. కూటమి ప్రభుత్వానికి మాత్రం దాన్ని ఇంత ప్రత్యేకత తీసుకొని వచ్చి సభ అనుగుణంగా ప్రతి ఒక్కరూ వ్యవహరిస్తున్నందుకు ప్రతి ఒక్క అసెంబ్లీలో చోటు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ఈ రోజు మీ మీడియా ముఖంగా కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన భావితరాలకి మనం ఏ విధంగా ముందుకు నడుస్తామో అదే మనం నేర్పించిన వాళ్ళం అవుతాం. ఈ రోజు ఒక దేవాలయంలో ఏ విధంగా దేవాలయం అని ఎందుకు అంటున్నాం అన్నది మనకి ఈ రోజు అసెంబ్లీలో అవుతున్న వాటిని చూస్తే తెలుస్తుంది. అలాంటి అసెంబ్లీలో కూడా మొన్నటికి మొన్న ఏదైతే ఈ టైం ల్యాప్స్ అయిపోతుంది, నేను అసెంబ్లీలో అడుగు పెట్టకపోతే ఎమ్మెల్యేగా కూడా నేను పనికిరానని ఆలోచించ వచ్చిన వ్యక్తి ఒక పావు గంటలో నేను ప్రతిపక్షం వద్ద అనుకుంటూ మాట్లాడి వచ్చిన వ్యక్తి అలాగా పదకొండు మందిని బ్యాచ్ వేసుకొని బయటకు వెళ్ళిపోయారు. ఈ రోజు నేను ఒకటే అడుగుతాను, ఆ రోజు మీరు ఎందుకు వచ్చారో ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అలానే హోదా రానిది ఈ రోజు అడుగుతూ నిన్ను ఓట్లేసి నీ నియోజకవర్గంలో నిరూపించిన వారికి ఈ రోజు నువ్వు సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి నీకు నువ్వుగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయి ఏదో ఒక సాకు వెతుక్కొని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాను, ఇప్పటికైనా నీకు ఓట్లేసిన వ్యక్తుల గురించి నువ్వు ఆలోచన చేసి అసెంబ్లీకి రండి, పాలసీస్ మీద మాట్లాడండి. ఖచ్చితంగా మేము కూడా సమస్యలు తెలుసుకొని దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎలా సాల్వ్ చేయాలన్నా మన ప్రభుత్వం ఆలోచిస్తుంది కాబట్టి ఎవరు సమస్య తెచ్చినా దాన్ని తీర్చే విధంగా మన కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులేస్తుంది.
వైసీపీ నాయకులు ఇప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారిని కొంచెం టార్గెట్గా చేసి మాట్లాడుతున్నారు. దువ్వాడ శ్రీనివాస్ గారు కానివ్వండి, లేదంటే మొన్న నిన్న శ్యామల గారు కానివ్వండి, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, అంటే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి, అంటే వీరికి ఏమన్నా లోపల ఏమన్నా కొంచెం కడుపు మంటగా ఉందంటారా? నూట యాభై ఒక్క సీట్ల నుంచి వీళ్ళని పదకొండు సీట్ల వరకు తీసుకొచ్చారని చెప్పి.
ఖచ్చితంగా అండి, ఈ రోజు ఒకటే చెప్తున్నాను, కార్పొరేటర్ గా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ నాన్నగారి దయ లేకుండా ఆ ఎక్స్ సీఎం అన్న హోదా వాళ్ళ నాన్నగారు ఇవ్వడం ద్వారా దాని ద్వారా నువ్వు కాంగ్రెస్ నుంచి తెచ్చుకొని ఈ రోజు ఏదో సీఎం అయిపోయానని విర్రవేగుతున్నారు. కానీ నిజంగా ఈ రోజు చెప్తున్నాను, నిజంగా దమ్ముంటే ఆయన ఒక డివిజన్ వెతుక్కొని కార్పొరేటర్ గా నామినేషన్ వేసి ప్రజల్లోంచి కార్పొరేటర్ గా గెలిచి రమ్మనండి, అప్పుడు చెప్తాను. నిజంగా ఈరోజు స్థానిక సంస్థలు ఎన్నికలని పేరు ఎందుకు వచ్చిందండి? ఎవరు ఎమ్మెల్యేలు ఎంపీలు రాజకీయం వేరు, స్థానిక సంస్థలుగా ఒక కార్పొరేటర్ గా విన్ అవ్వడం చాలా కష్టమే. ఈరోజు ఏదో నోరుందని చెప్పేసి కార్పొరేటర్ కి ఎక్కువగా ఎమ్మెల్యే తక్కువగా అంటున్నారు. ప్రతి ఒక్క కార్పొరేటర్ అంటే ఈ రోజు మొన్న చాలా మంది అంటే ఆయన ఉన్న వాళ్ళని రెచ్చగొట్టడం కోసం ఈ మాటలు మాట్లాడుతున్నారు. అదే మీకు ఇందాక చెప్పినట్టు కళ్యాణ్ గారి పేరు ఎత్తితే ఆయన హైలైట్ అవుతారని ఆలోచించుకొని ఎత్తుతున్నారు తప్పితే నిజంగా ఆయనకి అసలు కార్పొరేటర్ అవ్వాలంటే ఏముండ ఏం చెయ్యాలన్నది తెలియదు. అలానే ఒక ఎమ్మెల్యేగా కాడు ఎటు విధంగా పనికిరారు, ఆయనకు ఆయనగా చెప్పు తెలియజేస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడినప్పుడు ప్రతి మాట చూసి మాట్లాడితే బాగుంటుంది. మరొకసారి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏ మహిళలు కూడా మేము ఊరుకునే ఉన్నాం. ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు గత ఐదు సంవత్సరాల్లో చేసిన ప్రతి ఒక్క అప్పుని ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రం మీద పెట్టిన అప్పుని అంతటిని కూడా సరి చేసుకుంటూ, అలానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా మనం పాలసీస్ చెప్పిన చెయ్యాలని చెప్పి సమపాలన చేసుకుంటూ అటు సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ ప్రతి ఒక్క మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ ఏ విధంగా పనిచేస్తున్నారు అన్నది మేము కళ్ళారా చూస్తున్నాం. ఇలాంటివన్నీ మానేసి నువ్వు మళ్ళీ వచ్చినట్టు పాత చింతకాయ పచ్చలాగా అదే మాటలు పట్టుకుంటూ మీరు ఎప్పటికైనా ఉండకపోవడం కరెక్ట్ కాదు.